పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఇవ్వడం ద్వారా ఎంఎస్ఎంఈలకు ఇచ్చే రాయితీలన్నీ వర్తించి కొత్త ఉద్యోగాల కల్పనకు వీలవుతుందని అధికారులు పేర్కొన్నారు. పర్యాటక రంగంలో ఉత్తేజం నింపే కొత్త విధానం ఇప్పటికే మంత్రివర్గం ఆమోదం పొందింది. త్వరలోనే కొన్ని మార్పులు చేర్పుల తర్వాత అమల్లోకి వస్తుందని ఔత్సాహికులు ఆశగా ఎదురుచూస్తున్నారు. కాఫీ, చాక్లెట్ ఫెస్టివల్స్ నిర్వహణ ద్వారా యువతను పర్యాటకంగా ఆకట్టుకునే అంశాల వైపు ప్రభుత్వం దృష్టి సారిస్తోందని విజయవాడలో నిర్వహిస్తున్న AP బిజినెస్ ఎక్స్‌పో నిపుణులు అభిప్రాయపడ్డారు.
విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్లో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్వహిస్తోన్న బిజినెస్ ఎక్స్పోలో రెండో రోజు తయారీ, పర్యాటకం, ఆతిథ్యం, మౌలిక వసతులు, మహిళా సాధికారతపై ప్రత్యేక సదస్సులు జరిగాయి. ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా కొత్త పర్యాటక విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని, తద్వారా ఐదు లక్షల మందికి ఉపాధి లభిస్తుందని పర్యాటక శాఖ అధికారులు పేర్కొన్నారు. పెట్టుబడిదారుల్లో మహిళలు, ఎస్సీ, ఎస్టీలు, దివ్యాంగులకు అదనపు ప్రోత్సాహకాలివ్వాలని నిర్ణయించిందన్నారు. కొత్త పర్యాటక విధానం ద్వారా రాష్ట్ర స్థూల ఆదాయంలో నాలుగు పాయింట్ ఆరు శాతం నుంచి ఎనిమిది శాతానికి పెంపు నిర్దేశిత లక్ష్యంగా ఉందని, విదేశీ పర్యాటకులను ఆకర్షించడంలో దేశంలో మొదటి పది స్థానాల్లో రాష్ట్రానికి చోటు కల్పించాలనేది సీఎం ఆలోచనగా ఈ రంగం నిపుణులు తెలిపారు.
కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఎక్స్పీరియన్సెస్ తీసుకొచ్చి యాంకర్ డెస్టినేషన్ సర్క్యూట్ మోడల్లో అన్ని ఏరియాస్ని మనకున్న స్ట్రెంగ్స్ని యూజ్ చేసుకుంటా nine seventy four coastal line ఉంది మనకి, ఇంటర్నేషనల్ టూరిస్ట్ డెస్టినేషన్ అటు విశాఖపట్నంలో ఉంది. ఇవన్నీ యూజ్ చేసుకుంటా మనం కోస్టల్ క్రూజింగ్ డెవలప్ చేయడము, back waters, adventure tourism, seven eight destinations across the state develop చేసి ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఇప్పుడు టిపికల్గా ఉన్న ఎక్స్పీరియన్సెస్ కాకుండా కొత్తగా వాళ్ళు అక్కడ లొకేషన్కి వచ్చారంటే ఆ డెస్టినేషన్ ఫీల్ అవ్వాలి, దాంట్లో లివ్ చేయాలి, అలాంటి విధమైన ఎక్స్పీరియన్సెస్ క్రియేట్ చేయడం కోసమని ఈ పాలసీ తీసుకురావడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి బ్రహ్మాండమైన టూరిజం పాలసీని అనౌన్స్ చేయడం జరిగింది. టూరిజం పరంగా మనకి ప్రతి డిస్టిక్లోనూ, ప్రతి టౌన్లోనూ, ప్రతి గ్రామంలోనూ మంచి టూరిజం ఫుట్ఫాల్స్ పెరిగే డెవలప్మెంట్స్ అన్నీ రావాలని కోరుకుంటున్నాము.
It has phenomenal opportunity. మన టూరిజం సెక్టర్ దుబాయ్ లాగా డెవలప్ అవ్వాలా. State government policy is very supportive. Industrial corporation వాళ్ళు forty five percent to seventy percent support ఇచ్చి you bringing industries from all over the world. So it's going to really take off. మన చంద్రబాబు నాయుడు గారు once he came back, I think there is a lot of, I would call it pent up appreciation from businessmen and entrepreneurs worldwide to India, Andhra వచ్చి తిరిగి సెట్ చేయాలని. There are lot of them coming. Going to have some very big companies being brought to Andhra in the next six months.
మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రోత్సహించడంతో పాటు యువతలోని ప్రతిభను వెలికితీసి వారికి అవసరమైన నైపుణ్యాన్ని అందించేందుకు వీలుగా ప్రత్యేక గణన జరుగుతోందని, ఇది కొత్త అంకుర సంస్థల స్థాపనకు వీలు కల్పిస్తుందని నిపుణులు తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన పారిశ్రామిక విధానాల్లో మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యం కల్పించడం ఆహ్వానించదగిన పరిణామమని, ఇదే సమయంలో జిల్లా పరిశ్రమ కేంద్రాల రూపురేఖలను మార్చాల్సిన అవసరం ఉందన్నారు.
గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కూడా ప్రతి స్కీమ్లో కూడా మెన్ కన్నా కూడా ఉమెన్కి ఇంకో ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ కూడా ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ డెవలప్ అవ్వాలని ఆయన భావిస్తున్నారు. స్టేట్లో చూసుకుంటే సపోజ్ నాకు ఎవరైనా ఒక ఫారెన్ ఇన్వెస్టర్ వస్తారు మా దగ్గరికి, కానీ వాళ్ళని అంటే డిఐసి ఆఫీస్కి తీసుకెళ్లాలంటే మనం సిగ్గుపడే విధంగా ఉంటున్నాయి ఆఫీసులు. అక్కడ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫర్నిచర్ కానీ ఉండట్లేదు. మనం ఫస్టే తీసుకెళ్ళి అలాంటి ఆఫీస్లో తీసుకెళ్తే వాళ్ళకి మన స్టేట్ మీద నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది. సో ఇది అంటే తప్పుగా భావించదు డిపార్ట్మెంట్స్ వాళ్ళు. దయచేసి ముందుగా డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్స్ అన్నీ కూడా ప్రతి జిల్లాలోది ముందు ఒక మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీతో క్రియేట్ చేసి సో ఈ డేటా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ అక్కడే ఈడీపీ సెల్స్ కూడా పెట్టాలి. మేము ఛాంబర్స్ నుంచి ఆల్రెడీ చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఎక్కడైనా ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ డిఐసి నడిపితే మేము కూడా మెంటరింగ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్ని రకాల ఉద్యోగాలు రాబోతున్నాయి ఇన్ ఫ్యూచర్ నెక్స్ట్ డికేడ్లో, ఇటువంటి విషయాలన్నీ తెలుపుతూ, అలాగే ఏఐ మీద ఉన్నటువంటి భయాలన్నీ పోగొట్టుకుంటూ, ఒక కోడింగ్ అంటే ఏంటి, ఈ కోడింగ్ ఎలా చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి, పైథాన్ లాంగ్వేజ్ యూస్ చేసి అన్నటువంటి విషయాలని మనం ప్రాక్టికల్గా ఈ లెర్న్థాన్లో నేర్పిస్తున్నాం.
ఈ ఎక్స్పోలో నూట అరవై స్టాళ్లు ఏర్పాటు చేశారు. నలభై కొబ్బరి ఉప ఉత్పత్తులతో తీర్చిదిద్దిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కేంద్ర ప్రభుత్వం చిరుధాన్యాలను ప్రోత్సహిస్తున్నందున ఈ రంగంలోనూ కొత్తగా స్టార్టప్లు ఏర్పాటు చేసి యువ ఔత్సాహికులు ఉపాధి మార్గాలను స్థిరం చేసుకుంటున్నారు.
Particular coconut oil, coconut powder మాత్రమే తెలుసు తెలుసు జనాలకి ఇవాళ వాడటానికి. సో దాంట్లో ఎన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే చేయగలుగుతామో అంత ఇన్నోవేటివ్గా ఇవాళ మేము ఇక్కడ ప్రొడక్ట్స్ పెట్టాము. మైదా లేకుండా ఒత్తి కోకోనట్ పౌడర్తో కోకోనట్ కుకీస్ దగ్గర నుంచి కోకోనట్ షుగర్, కోకోనట్ చిప్స్, మా స్టార్ ప్రొడక్ట్ కోకో ముంజ్ అనేసి కోకోనట్ వాటర్తో ఒక డెజర్ట్ తాటి ముంజులా ఉంటుంది ఆ ప్రోడక్ట్, కోకోనట్ విప్ క్రీమ్ అని నెక్స్ట్ మంత్ మా స్టోర్లో coconut ice cream, coconut chocolates, ఇట్లా ఆల్మోస్ట్ ఫార్టీ ప్రోడక్ట్స్ వరకు ప్లాన్ చేస్తున్నాము.
ఫిఫ్టీన్త్ సెంచరీ, సిక్స్టీన్త్ సెంచరీలో చాలామంది అప్పుడు చిరుధాన్యాలు తినేవారు. బట్ ఇప్పుడు ఈ మధ్య కొంచెం మన నరేంద్ర మోడీ గారి ప్రోత్సాహంతో basically twenty twenty three International Year of Millets కానీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రజలకి ఒక హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మేము మా ప్రొడక్ట్స్ని లాంచ్ చేస్తున్నామండి. మీరు రెగ్యులర్గా తినే ఇడ్లీ, ఉప్మాస్ అండ్ రైస్ బదులు మన సబ్స్టిట్యూట్ మిల్లెట్ సబ్స్టిట్యూట్స్ ఉంటాయండి. చాలా హెల్తీ, వెయిట్ లాస్ మేనేజ్మెంట్కైనా, బీపీ షుగర్ కంట్రోల్కైనా, క్యాన్సర్ అండ్ హార్ట్ డిసీజెస్కైనా మన ప్రొడక్ట్స్ చాలా చాలా హెల్తీగా ఉంటాయి.
వినూత్న స్థానిక ఉత్పత్తులకు ఈ ఎక్స్పోలో ప్రత్యేక స్థానం కల్పించారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు చెందిన అనేక వస్తువులను ప్రదర్శనలో ఉంచారు.